అందరికీ నమస్కారం. నేను Jalda Vishwanath Kumar, N S S programme officer, government degree college, Uppal. మేము ప్రభుత్వ డిగ్రీ కళాశాల ఉప్పల్లో certificate course on Gandhian vision and sustainable development goals, స్వల్పకాల సర్టిఫికేట్ కోర్సు మహాత్మా గాంధీ దార్శనికత సుస్థిర అభివృద్ధి లక్ష్యాలు అనే పేరుతోటి ముప్పై గంటల పాటు పదిహేను రోజుల పాటు కొనసాగే ఒక స్వల్పకాల సర్టిఫికేట్ కోర్సుని ప్రారంభించడం జరిగింది. మరి ఈ సర్టిఫికేట్ కోర్సు ప్రారంభోత్సవాన్ని ప్రముఖ గ్రాంధేయవాది, ఆకాశవాణి ప్రసార భారతి యొక్క విశ్రాంత నిర్దేశకులు డాక్టర్ నాగసూరి వేణుగోపాల్ గారు గారు ప్రారంభించడం జరిగింది. వారు Gandhi మీద అనేక పరిశోధనలు చేసి గాంధీయే మార్గం అనేటువంటి పుస్తకాన్ని, అలాగే నవతరానికి రోల్ మోడల్ Gandhi, అలాగే మరియు అనేకమైనటువంటి హరిత గాంధేయం అనేటువంటి పుస్తకాన్ని రాయడమే మాత్రమే కాకుండా Gandhi గాండేవం అనేటువంటి పేరుతో పత్రికల్లో అనేక వ్యాసాలు రాయడం, రాయించడం జరిగింది. వారి చేత మా సర్టిఫికేట్ కోర్సుని ప్రారంభించడం జరిగింది. మరి మా సర్టిఫికేట్ కోర్సు సెప్టెంబర్ పద్దెనిమిదవ తారీఖు ముగుస్తుంది. సెప్టెంబర్ పంతొమ్మిదవ తారీఖు మా కళాశాలలో గాంధీ గ్లోబల్ ఫ్యామిలీ, గాంధీ జ్ఞాన ప్రతిష్టాన్ మరియు ప్రభుత్వ డిగ్రీ కళాశాల ఉప్పల్ సంయుక్తంగా ఈ ఇదే అంశం మీద గాంధీజీ దార్శనికత సుస్థిరాభివృద్ధి లక్ష్యాలు అనే పేరుతోటి ఒక జాతీయ కార్యశాలను నిర్వహించడం జరుగుతుంది. ఈ కార్యక్రమంలో విద్యారంగంలోని అలాగే వ్యవసాయ, తర్వాత మెడికల్ రంగాల నుంచి అనేక మంది గాంధీజీ యొక్క విజన్ మీద, దార్శనికత మీద పదిహేను అంశాల మీద ప్రసంగాలు చేయనున్నారు. ఈ కార్యక్రమంలో గాంధీజీ ఆశయాలతో పుట్టినటువంటి ఎన్ఎస్ఎస్ ప్రోగ్రామ్ ఆఫీసర్సు, అలాగే ఎన్సిసి అధికారులు, ఎకో క్లబ్ కన్వీనర్లు, అలాగే సోషల్ రెస్పాన్సిబిలిటీ సెల్స్ కన్వీనర్లు అందరూ కూడా ఒక నాలుగు వందలు దాకా హాజరయ్యి ఆ నాలుగు వందల ప్రోగ్రామ్ ఆఫీసర్లకు, అధికారులకు సస్టైనబుల్ డెవలప్మెంట్ గోల్స్ మీద మహాత్మా గాంధీ యొక్క ఆలోచనలను మనం తెలియజెప్పడం జరుగుతుంది. ఆ అంతకు ముందు ఒకరోజు సెప్టెంబర్ పద్దెనిమిదవ తారీఖు బాపు బాట అనే పేరుతోటి మహా సంకల్ప యాత్రను, ఆ మహాత్మా గాంధీ యొక్క ఆశయాల్ని అందరికీ తెలిసే విధంగా ఒక గొప్ప యాత్రను ఉప్పల్ రింగ్ రోడ్లో చేయనున్నాము. మరి అలాగే మా కళాశాలలో మహాత్మా గాంధీ యొక్క విగ్రహాన్ని కూడా స్థాపించనున్నామని ఈ సందర్భంగా తెలియజేసుకుంటున్నాం.
సెప్ అక్టోబర్ పది నుంచి పదమూడు మధ్య ఎల్బీ స్టేడియంలో జరగనున్నటువంటి సుస్థిర విజ్ఞాన సదస్సు స్వదేశీ మేళా పేరుతో జరగబోతున్న అంతర్జాతీయ సదస్సులో లక్ష విగ్రహాల ప్రతిష్టాపన అని అంటున్నారు. లక్ష విగ్రహాలను మహాత్మా గాంధీ ఆశయాలతో పాటు లక్ష సంస్థలకు చేర్చాలి అన్న ఉద్దేశంతో ఈ అంతర్జాతీయ సదస్సు జరగబోతుంది. అలాగే స్వదేశీ వస్తువులనన్నింటినీ మేళాగా ప్రదర్శించబోతున్నాము. మరి అటువంటి సదస్సులో ఒక కీలక బాధ్యతలు కూడా మాకు అప్పగించి ఆ విద్యావంతులందరినీ ఏకం చేసి ఈ సదస్సులు విజయవంతం చేసేటువంటి అవకాశాన్ని ఇవ్వనున్నారు. అలాగే మహాత్మా గాంధీ గారు రాసినటువంటి పుస్తకాలను అనేకంగా సెప్టెంబర్ పంతొమ్మిది మా కళాశాలలో, అక్టోబర్ పదిహేను నుంచి పదమూడు ఎల్బీ స్టేడియంలో మహాపుస్తక ప్రదర్శన గాంధీ మీద వచ్చినవి, గాంధీ గారు రాసినవి కూడా పుస్తక ప్రదర్శన చేయబోతున్నాము. గాంధీ గారి జీవితాన్ని మొత్తం సచిత్రంగా మనం ఫోటో ఎగ్జిబిషన్, మహా ఫోటో ఎగ్జిబిషన్ని కూడా ఈ సందర్భంగా ఏర్పాటు చేయనున్నాము. అలాగే బాల గాంధీల చేత గాంధీ వేషధారణను కూడా ఈ సందర్భంగా చేయనున్నాము. గాంధీ గారి జీ ప్రవచించినటువంటి ఏకాదశ సూత్రాల్ని ఈ ప్రపంచానికి ఈ సదస్సు ద్వారా పరిచయం చేయనున్నాము. సామాజిక మహాపాపాలను గురించి గాంధీ గారు చెప్పినటువంటి సూత్రాల్ని ఈ సమాజంలోని ప్రతి మూల మూలకు తీసుకెళ్లే విధంగా ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేయడానికి ప్రయత్నించనున్నాం. ఈ సందర్భంగా గాంధీ గ్లోబల్ ఫ్యామిలీ కూడా అనేకమైనటువంటి చిన్న చిన్న పుస్తకాలని కూడా అందరికీ అందుబాటులోకి తేనున్నది. ఆ పుస్తకాల రూపకల్పనలో కూడా నాకు కీలక బాధ్యతలు అప్పగించినటువంటి డాక్టర్ గున్నా రాజేందర్ రెడ్డి గారికి, అలాగే యానాల ప్రభాకర్ రెడ్డి గారికి, అలాగే గాంధారి ప్రభాకర్ రెడ్డి గారికి మరియు ఇతర కుటుంబ సభ్యులు కావచ్చు. అలాగే ఈ స్వర్ణోత్సవాల కమిటీ అధ్యక్షుడు అయినటువంటి విశ్రాంత న్యాయమూర్తి అయినటువంటి నేరెళ్ళ వారికి కూడా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తూ అవకాశం ఇచ్చినందుకు ముగిస్తున్నాను. ధన్యవాదాలు తెలియజేస్తూ ముగిస్తున్నాను.